Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ నవలలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ క్షణంలో వాణికి ఎక్కడ లేని అసహ్యం వేసింది. అంటే నా శరీరం మీకు అప్పగించాలన్నమాట, నా ఖరీదు రెండు వేలు అన్నమాట, నా మీద మీకున్న అభిప్రాయం ఇంతేనన్నమాట అనుకోనంత కటువుగా అంది వాణి తిరస్కారంగా తీక్షణంగా చూసి. దయచేసి వదలండి నన్ను. చిన్నపిల్లని ఆశపెట్టినట్లు డబ్బుతో నన్ను బంధించాలని దయచేసి ఎప్పుడూ చూడకండి. అలా మీ నుంచి ఆ డబ్బు ఆశించను, ఆ అవసరమూ లేదు. అంతకి దిగజారలేదు నేనింకా. మీ డబ్బు మీ దగ్గరే ఉండనివ్వండి. పెళ్ళయ్యే వరకు నాకు ఇలాంటివి ఇష్టం లేదు. దయచేసి నన్ను వదలండి వాణి తీవ్రంగా అంటూ అతని చేతుల్లో నుంచి తప్పించుకుని విసురుగా కిందకి వెళ్ళిపోయింది. రాజారావు మొహం తెల్లబడింది. ఆ తిరస్కారం, ఆ అవమానం సహించలేకపోయాడు. పాలిపోయిన మొహం రక్తం పొంగినట్లు ఎర్రబడింది. చేతిలో నోట్లు వంక వాణి వెళ్ళిపోయిన గుమ్మం వంక చూస్తూ ఆవేశపడ్డాడు. ఎక్కడికి వెడుతుంది? మరో నెలలో పెళ్ళయ్యాక అప్పుడు చూపించాలి తన తడాక. గర్వంగా తలెగరేశాడు రాజారావు. తమ్ముడు భవిష్యత్తు, కుటుంబ ఆధారం వీటన్నింటినీ మించి తన ఆత్మాభిమానాన్ని వెల్లడించగలిగినందుకు వాణి సంతోషపడింది. ఆ ఆవేశం, ఆ సంతోషం హాల్లో ఆరాటంగా ఎదురుచూస్తున్న సత్యాన్ని చూడగానే సగం తగ్గిపోయింది. ఏమన్నారక్క? ఇస్తామన్నారా? ఇచ్చారా? ఆరాటంగా అడిగాడు సత్యం. ఒరేయ్, ఆ పాపిష్టి డబ్బు మనకక్కర్లేదు. నీవు కూలి పని చేసుకుంటే ఇంతకంటే ఆత్మగౌరవంతో బతకగలం. వీళ్ళని దేబిరించే కంటే అదే నయం. ఎక్కడన్నా అప్పు దొరుకుతుందేమో చూడు, నెమ్మదిగా తీర్చుకోవచ్చు. లేదంటే మానుకో అంతే ఉద్రేకంగా అంది వాణి. సత్యం పాలిపోయిన మొహంతో, ఇవ్వనన్నారా? పోనీ ఆయన్నే అప్పుగా ఇవ్వమని అడగకపోయావా? నెమ్మదిగా తీర్చుకుంటామని చెప్పు ఆశగా చూశాడు. చెప్తుంటే నీకు బోధపడదేంరా? ఆయన్ని అడగడం కంటే అడుక్కోవడం మంచిది. ఊరికే పదిసార్లు అడక్కు, వెళ్ళు, నేనింకేం చెప్పలేను. ఎవరి మీద చూపలేని నిస్సహాయతలో ఉక్రోషం తమ్ముడి మీద చూపించుతూ విసుగ్గా విదిలించింది. సత్యం చిన్నపోయిన మొహం చూసేసరికి వాణికి జాలి కలిగింది. రాజారావు ఉనికి స్పర్శే భరించలేకపోతుంది తను. ఈ పెళ్లి చేసుకుని కాపురం ఎలా చేయడం? కాబోయే భర్త అంటే కలగవలసిన మధుర భావాలు కలగకపోగా ఏదో అసహ్యం. అదే కిషోర్ ఆ రోజు చేయి పట్టు అయితే వెళ్ళిపోతానక్క, ఇంకా ఎందుకిక్కడ అన్నాడు సత్యం. వాణి ఆలోచనల మధ్య నుంచి ఉలిక్కిపడి చూసింది. ఆ కిషోర్ కిషోర్ ఏమన్నా సహాయం చేయగలడేమో, అప్పుగా తీసుకుని నెమ్మదిగా ఇస్తామంటే ఇయ్యగలడేమో. తను కోరితే అతని దగ్గర లేకపోయినా పోనీ అడిగి చూస్తే తప్పే ఉంది. ఆ ఆలోచన రాగానే, చూడు సత్యం, ఇక్కడ ఈయన్ని అడిగి లాభం లేదు, కానీ పక్క ఊర్లో తెలిసిన వాళ్ళున్నారు, వాళ్ళు తప్పకుండా ఈ సహాయం చేస్తారు. నేను ఉత్తరం రాసి ఇస్తాను, తీసుకెళ్ళి చూపించు. వాణి తమ్ముడికి కిషోర్ ఇంటి గుర్తులు అంతా బోధపరిచి అప్పటికప్పుడు కిషోర్ పేర ఉత్తరం రాసి సత్యాన్ని పంపేసింది, మళ్ళీ ఇటు రావద్దని చెప్తూ.
ఆ మధ్యాహ్నం భోజనాల సమయంలో జరిగిన మరో సంఘటన అసలే అసంతృప్తితో అవమానంతో బాధపడుతున్న వాణి మనసు మీద బాగా దెబ్బతీసింది. రాజారావు మూడ్ అసలే బాగోలేదేమో. భోజనానికి కూర్చుంటేనే ప్లేట్లో పదార్థాలు చూసి వంట అయ్యర్ మీద విరుచుకుపడుతూ, నీకీ చెత్త కూరలు పచ్చళ్ళు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను. ఈ వెధవ వంకాయ తప్ప మరోటి లేదా? నేను తిననని తెలీదా? ఎగిరాడు. అయ్యర్ టేబుల్కి కాస్త దూరంలో నిలబడిన వాణి వంక ఒక వంకర చూపు విసిరి వాణి మీద కోపం తీర్చుకునే అవకాశం దొరికినందుకు సంతోషించి, నాదేముంది, అమ్మగారు ఏం వండమంటే అది వండాను, నేనైతే ఎందుకు చేస్తాను అన్నాడు. వాణి గతుక్కుమంది. రాజారావు ఈ కూర తినడన్న సంగతి వాణికి తెలియదు. వంట అతను చెప్పలేదు. అసలే వాణి మీద కోపంగా ఉన్న రాజారావు వాణి మీద దెబ్బతీసి కసి తీర్చుకోవాలనిపించింది. జమీందారీ ఇంటి వ్యవహారాలు అమ్మగారికేం తెలుసు? ఆవిడింట్లో మాదిరి కూరుంటే పప్పు అక్కర్లేదు అనే రకం కాదు మా అలవాటు. ఈ హోదా సంపాదన అంతా కావాల్సింది తినడానికే. లేని వాళ్ళలా ఒక్క కూరతో గడుపుకోవాల్సిన అవసరం మాకు లేదు. పంతులు వంట విషయం ఎవరి పెత్తనం అక్కర్లేదు. ఇదివరకు మాదిరే చెయ్యి హేళనగా వాణి వంక చూసి విసురుగా కూర ప్లేటు తోసేసి పెరుగు వేసుకున్నాడు రాజారావు. వాణి మొహం అవమానంతో నల్లబడింది. అయ్యర్ ముందు అంత అవమానం దిగమింగడం ఆమె వశంలో లేకపోయింది. రోషంగా తలెత్తి సూటిగా రాజారావు వంక చూస్తూ, జమీందారీ వంశం అంటే ఇంతింత వండుకొని పారేసుకోవాలి అని తెలియక దుబారా సహించలేక చెప్పిన మాట నిజమే. ఇంటి యజమానురాలు అవసరం లేకుండా వంటవాడే అన్నీ చక్కపెట్టుకుంటే నన్నెందుకు రమ్మన్నట్టు? ఈ పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు? కాబోయే భార్యని నౌకర్ల ఎదుట అవమానిస్తే ఆ అవమానం మీది కానీ నాది కాదు అన్న నిజం గుర్తించండి. వాణి చటుక్కున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎప్పటికప్పుడు తన మీద దెబ్బతీస్తున్న వాణి మాటలకి మరోసారి రాజారావు మొహం నల్లబడింది. వాణి గదిలో పక్క మీద వాలిపోయి ఎగిసి పడుతున్న గుండెలతో ఆవేశంగా అనుకుంది, పెళ్లి కాకముందే ప్రతి క్షణం గండంలా తయారైతే తర్వాత పెళ్లి కాకపోతే పాఠాలు చెప్పుకుంటూ తలో గంజో తాగి మనశ్శాంతితో బతకవచ్చు. ఈ ఐశ్వర్యం వద్దు, ఈ అవమానాలు వద్దు. తల్లి తిట్టినా సరే ఒప్పుకోలేదు. తను ముందిక్కడి నుంచి రేపు ఉదయమే బయటపడాలి. ఇప్పుడే రాజారావుతో తను వెళ్ళిపోతున్నట్టు చెప్పేయాలి. వాణి ఆవేశంగా లేచి రాజారావు గదిలోకి వెళ్ళింది. రాజారావుకి భోంచేసి పడుకోవడం అలవాటు. వాణి వెళ్ళేసరికి తలుపు లోపల వేసి నిద్రపోతున్నాడు. ఈలోగా అనసూయమ్మ గారితో చెప్పడానికి ఆవిడ దగ్గరకు వెళ్ళింది. వాడిపోయి ఉన్న వాణి మొహం చూసి కింద జరిగిన సంగతి సీతమ్మ ద్వారా విన్న అనసూయమ్మ నిట్టూర్చింది.
రేపు నేను వెళ్ళిపోతానండి, ఇంకా ఈ పూట ఆయనతో చెప్పి వెళ్ళిపోతాను అంది వాణి ముభావంగా. ఇంత నెమ్మదస్తురాలైన అమ్మాయి మనసు నొప్పించిన కొడుకుని ఆవిడ మనసు క్షమించలేకపోయింది. అయినా వాణి ముందు కొడుకుని ఏమీ అనలేక, చూడు వాణి, ఇందాక వాడు అన్నదానికి బాధపడుతున్నావా? వాడి తత్వమే అది. ఆయన తత్వం అయితే ఎంత లేనింటి దాన్నైనా ఆ అవమానాల్ని సహించాలంటారా? కళ్ళ నీళ్లు నిండిపోగా విసురుగా అంది వాణి. అనసూయమ్మ నిట్టూర్చింది. వాణి మనసులో విరక్తి పసిగట్టింది. రాజారావు అహంకారంతో వాణి లాంటి పిల్లని దూరం చేసుకుంటే ఇంక జన్మలో కొడుక్కి పెళ్లి కావడం ఉత్తమాట అని ఆవిడకు తెలుసు. అయినా పెళ్ళైనా కాకముందే అంత దూకుడుగా ప్రవర్తించిన అతని తీరును సమర్థించలేక వాణికి నచ్చ చెప్పలేక ఇబ్బంది పడింది. వాణి, నీవు రాజా కోసం కాకపోయినా నా కోసం ఈ ఇంటి పరువు ప్రతిష్టలు గుర్తుంచుకునైనా ఇదంతా మనసులో పెట్టుకోకుండా మరో పదిహేను రోజుల్లో కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టాలి. కోడలిగా అప్పుడు నీ హక్కులన్నీ ఎవరూ కాదనలేని స్థానం వస్తుంది. రాజాని దారిలో పెట్టుకోవడం నీ చేతిలో పని, అన్నీ సర్దుకుంటాయి. దిగులు పెట్టుకోవద్దు, పెద్దదాన్ని, నా మాట మన్నించు అంది ప్రాధేయపడుతున్నట్టు. అలాంటి ఆవిడతో ఏమీ చెప్పలేక మౌనంగా వాణి గదిలో నుంచి వెళ్ళిపోయింది. రాజారావు కోపం కాస్త తగ్గాక వాణి పట్ల తన ప్రవర్తన సమంజసంగా లేదేమోనన్న భావం తలెత్తింది. ఇంకా పెళ్ళైనా కాకముందే తామిద్దరి మధ్య ఇలాంటి సంఘటనలు తలెత్తాయేమిటి అనిపించింది. చా, రాగానే ఆ కిషోర్ వాళ్ళు రావడం, వాణి ఆ పద్మావతి చీరలో కంటపడటం, తర్వాత వాణి తమ్ముడు రావడం, వాణి తన కోరికని నిరాకరించడం, ఆ తర్వాత వంటవాడి దగ్గర అన్నీ తలుచుకుంటే తన దురుసుగా ప్రవర్తించి వాణి మనసు నొప్పించలేదు కదా అన్న అనుమానం చోటు చేసుకుంది అతని మనసులో. పెళ్ళయ్యాకైతే చచ్చినట్లు గతిలేక ఊరుకుంటుందేమో గాని పెళ్ళైనా కాకుండా తన ప్రవర్తన చూసి వాణి ఏమనుకుంటుందో, ఆమె మనసు మార్చుకోదు కదా అన్న జంకు కలిగింది ఆలోచిస్తుంటే. వాణి మనసు మార్చుకొని ఈ పెళ్లి నిరాకరిస్తే అంతకంటే అప్రతిష్ట తనకి మరోటి ఉండదు. అతనిలో వివేకం మేల్కొని మందలించింది. కనీసం పెళ్ళయ్యే వరకైనా వాణిని ప్రసన్నురాలిగా చేసుకోవాలి. రాజారావు మనసు మెత్తపడింది. ఆలోచన మధ్య హఠాత్తుగా మరో సంగతి గుర్తొచ్చింది అతనికి. మర్నాడు అతని స్నేహితులు నలుగురు వస్తున్నారు. లంచ్, డిన్నర్, మందుపాటి, పేకాట అప్పుడప్పుడు ఇలా రోజంతా గడపడం అలవాటు. వాళ్ళు పెళ్లి నిర్ణయం అయినట్లు విని పెళ్లి కూతురు ఇక్కడే ఉందని విని చూస్తామన్నారు. వాణి ఇప్పుడు కోపంగా ముభావంగా ఉంటే బాగుండదు. అందుకనైనా లేవగానే వాణిని ప్రసన్నురాలిని చేసుకోవాలి. రాజారావు ఆలోచన అది.
నేను రేపు ఉదయం మా ఊరు వెళ్ళిపోతాను. రాజారావు లేచాక టీ పట్టుకెళ్లే వంకతో రాజారావు గదిలోకి వెళ్ళింది వాణి. టీ బల్ల మీద పెట్టి తల వంచుకుని ముభావంగా అంది. రాజారావు మొహం ప్రసన్నంగా మార్చుకుని, అదేమిటలా తొందరపడిపోతున్నావు, వెళ్దువు కానిలే అన్నట్టు రేపు మా ఫ్రెండ్స్ కొందరు నిన్ను చూడాలని వస్తున్నారు. నీవు వెళ్ళిపోతే ఎలా, వెళ్దువుగానిలే ఎల్లుండు నవ్వుతూ అంటున్న రాజారావుని వింతగా చూసింది వాణి. అంతవరకు జరిగింది మరిచి రెండు గంటల క్రితం అంత దురుసుగా ప్రవర్తించిన అతను ఏం జరగనట్లు నవ్వుతూ మాట్లాడుతుంటే ఆ నవ్వు వాణికి ఆనందాన్ని ఇవ్వలేదు సరిగదా, అదో రకం విముఖత కలిగించింది. ఏం జవాబివ్వాలో అరక్షణం తట్టలేదు. ఆ వాణి, రేపు మా ఫ్రెండ్స్ భోజనాలు పలహారాలు అన్నీ ఇక్కడే చేస్తారు. కాస్త అన్నీ బాగా చేయించాలి. మీ ఫ్రెండ్స్ వస్తే నేను చేసేదేముంది, అన్నింటికీ పనివాళ్ళున్నారు. ఇన్నాళ్లుగా జరగలేదా, ఇంటికి వెళ్ళాలి, పనుంది కాస్త అంది వాణి. వెళ్ళవచ్చు ఎల్లుండు, కారులో పంపిస్తాగా, రేపు ఉండు, వాళ్ళు వస్తామని అన్నాక నువ్వు లేకపోతే బాగుండదు. రాజారావు ఎంత ప్రయత్నించినా గొంతులో అసహనం తొంగి చూసింది. వాణి అంతకంటే గట్టిగా కాదనలేకపోయింది. ఆ వాణి, సాయంత్రం అలా కారులో షికారు పెడదాం, ఊరు అది చూడలేదుగా నీవు, పొలాలు తోటలు అవి బాగుంటాయి చూద్దాం. వచ్చిన దగ్గర నుంచి నిన్నెక్కడికి తీసుకెళ్ళలేదు. ఐదు గంటలకి తయారవ్వు మహా ఉదారంగా అన్నాడు రాజారావు నవ్వుతూ. అతనితో షికారంటే కాబోయే భర్తతో ఏకాంతం అంటే ఏ ఆడపిల్లైనా ఎదురు చూసే మధురానుభూతి ఏమో కానీ వాణి మాత్రం చేదు మాత్రం మింగినట్టు ఇబ్బందిగా చూసింది. ఏమిటలా చూస్తున్నావు, నిన్నేం మింగన్లే, షికారు తీసుకెళ్ళి డ్రైవర్ ఉంటాడులే కావలిస్తే, నీకు భయమైతే హాస్యమాడాడు. వెళ్ళు తయారవు, శీతాకాలం త్వరగా చీకటి పడుతుంది అన్నాడు. ఇంక తప్పించుకునే మార్గం లేక వాణి తన గదిలోకి వెళ్ళిపోయింది. తయారై వచ్చిన వాణి కట్టుకున్న వాయిల్ చీర చూసి, ఇంతకంటే మంచి చీరలు లేవా, అప్పుడు డబ్బిచ్చాను ఏమీ కొనుక్కోలేదా అన్నాడు నుదురు చిట్లించి. వాణి బిడియంగా లేదని తల ఆడించింది. షికారికి పర్వాలేదు కానీ రేపు మా ఫ్రెండ్స్ వస్తారు, ఎలా? సర్లే రాత్రి డ్రైవర్ని సిటీ పంపించి తెప్పిస్తాను అన్నాడు రాజారావు. రాజారావుతో కారులో కూర్చున్న దగ్గర నుంచి వాణికేదో ఊపిరి ఆడినట్లు గాబరాగా ఉంది. కారు ఊర్లో వెడుతుంటే రాజారావు ఏదేదో చెప్తున్నాడు. ఊరి పొలిమేర్లు దాటాక ఇదివరకు ఇవన్నీ తమ పొలాలే అన్నీ అన్నీ చెప్పాడు. తర్వాత తమ పొలాలు అమ్మి డబ్బు అంతా ఎలా కంపెనీలలో పెట్టుబడి పెట్టాడో, షేర్లు తీసుకున్నాడో చెప్పాడు. వాణి ఇదివరకు ఇవన్నీ విన్నందువల్ల అనాసక్తంగా వింటూ కూర్చుంది. అదే సమయంలో రాజారావు స్థానంలో కిషోర్ ఉంటే ఈ షికారి ఎంత సరదాగా ఉండేది అని ఆమె మనసు ఆలోచిస్తుంది. ఆమె ఆలోచన మధ్య కారు కిషోర్ వాళ్ళ ఊరు మధ్య నుంచి పోవడం గుర్తించలేదు. కిషోర్ వాళ్ళ ఇంటి ముందు నుంచి కారు వెళ్తుంటే చటుక్కున, అరే కిషోర్ ఇల్లు ఇక్కడికి వచ్చామా అంది ఆనందాశ్చర్యాలతో సంభ్రమంగా.
అనేశాక గాని తను నోరు జారిన సంగతి గుర్తించలేదు. రాజారావు కళ్ళు చికిలించి అనుమానంగా చూస్తూ నీకెలా తెలుసు అని అడిగాడు. వాణి జవాబులు చెప్పలేక తడబడుతూ బెదురుగా చూస్తూ గుటకలు మింగింది. ఎలా తెలుసు? వాళ్ళింటికి వెళ్ళావా? రాజారావు గొంతు మారిపోయింది. వాణి ఇంకా తప్పించుకునే మార్గం లేక అసలేం చెప్పాలో ఆలోచించే వ్యవధి లేక మౌనంగా తలాడించింది. రాజారావు మొహం కఠినంగా మారింది. ఓహో, ఈ వారం రోజుల్లో చాలా గ్రంథమే జరిగిందే. నీవు వాళ్ళింటికి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం, ఇంకేం జరిగింది? అసలు నీకు వాళ్ళకి ఎలా కలిసింది అంతలో? అంతవరకు తెచ్చిపెట్టుకున్న ప్రసన్నత మాయమై నిజ వైఖరిలోకి దిగిపోయి కఠినంగా అడిగాడు. వాణి గొంతు పెగల్చుకుని, చెప్పాగా బస్సు పాడైతే అతని బండిలో వచ్చానని, వాళ్ళ తోటలు పొలాలు చూపిస్తానంటే సరదాగా వెళ్ళాను. వాళ్ళ చెల్లెలు రేణు వాళ్ళంతా మంచివాళ్ళు, వాళ్ళేం గతిలేని వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులు. మరి మీకు వాళ్ళంటే ఎందుకు గిట్టదో కానీ నాకు నచ్చారు. ఇందులో మీరింత కోపం తెచ్చుకోవడానికి ఏముంది? ముందు భయపడిన జవాబు ఇవ్వడం ఆరంభించాక ధైర్యంగా అనేసింది వాణి. రాజారావు మొహం ఎర్రపడింది. వాళ్ళు ఎలాంటి వాళ్ళని నిన్ను అడగలేదు. వాళ్లతో సంపర్కం నాకు ఇష్టం లేదని చెప్తున్నాను. ఈ రాకపోకలు వీల్లేదు, గుర్తుంచుకో. నీకేం తెలుసు వాళ్ళు ఎలాంటి వాళ్ళో? వాళ్ళ అమ్మ ఇంట్లో నుంచి లేచిపోయిన బాపతు, కులం తక్కువ వాడిని పెళ్ళాడాడు వాళ్ళ నాన్న. అందరూ తన్ని తగిలేస్తే బంధువులందరికీ దూరంగా ఈ పల్లెటూరు వచ్చి మొహాలు దాచుకున్నారు. అయినా పొగర్లకేం లోటు లేదు. ఆ కిషోర్ వాడి చెల్లెలు ఈనాటికి రెండు ఇంగ్లీష్ ముక్కలు చదువుకుని మా అంత వాళ్ళు లేరని విర్రవీగుతారు. చేసేది పొలం పని, పెద్ద ఆఫీసర్ని అనుకుంటాడు వాడు. ఇంటి గుమ్మం తొక్కకుండా కాళ్ళు విరక్కొడతాను. ఏదో అమ్మవైపు బంధువు అని ఆవిడ బాధపడుతుందని ఇన్నాళ్ళు ఊరుకున్నాను. ఆవేశంగా ఉక్రోషంగా కసిగా చెప్పసాగాడు రాజారావు. కిషోర్ వాళ్ళ పట్ల ఇతనికి ఇంత కోపం ఎందుకో అర్థం కాలేదు వాణికి. అందరూ స్నేహితులు సహృదయులు అనిపించారు తప్ప రాజారావు అన్నట్టు పొగరుబోతులుగా కనపడలేదు అనుకుంది. ఆవిడ లేచిపోయింది అంటూ హేళన చేస్తున్నాడు కానీ తన భార్య లేచిపోయిన సంగతి మర్చిపోయాడు కాబోలు. రుక్మిణి ఇంట్లో నుంచి వెళ్ళి నచ్చిన వాడిని పెళ్లాడడం నేరమైతే భర్తను వదిలి లేచిపోవడం చాలా చక్కగా ఉన్నట్టుంది కోపంగా అనుకుంది వాణి. ఆ మాట అంటే అతని మొహం ఎలా మారుతుందో. నిబ్బరం తెచ్చుకొని ఒక్క మాట అడుగుతాను, జవాబు చెప్తారా అంది వాణి. రాజారావు అనుమానంగా చూస్తూ ఏమిటి అన్నాడు. వాణి తడపడుతూ, ఏం లేదు, మీ భార్య పద్మావతి గారు నిజంగా చనిపోయారా? అతి ప్రయత్నం మీద అడిగింది వాణి. రాజారావు మొహం అరక్షణంలో రంగు మారిపోయింది. ఒక్క నిమిషం జవాబివ్వలేకపోయాడు. ఆ తర్వాత మొహంలో కోపం బుస్సున పొంగింది.
ఎవరు ఆ కిషోరైనా చెప్పాడు నీకు? ఈ సంగతులన్నీ నీకెవరు చెప్పారు? ఇంకేం చెప్పాడు? నా గురించే నూరిపోశాడు. అందుకే ఆ వెధవని ఇంట్లో చేరనీయొద్దన్నాను. ఇదిగో వాణి, వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకు. ఉండు, ఆ రాస్కెల్ పని చెప్తాను. ఈసారి కనిపించాడో చెప్పు చుక్కొడతా. ఇంతెత్తి ఎగిరాడు మొహం ఎర్రపరుచుకొని వాణి భయపడింది. ఏమంటాడో అతన్ని, ఏం అనుమానిస్తాడో ఏమిటో కిషోర్ని మనసులో బెదిరింది వాణి. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.